గోదావరి జిల్లాలో ఒక్కసారిగా చలి తీవ్రత పెరిగిపోయింది. ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఒక పక్క మంచు, మరో పక్క చలి తీవ్రత పెరుగుతూ ఉండడంతో రోడ్లు కూడా నిర్మానుష్యంగా మారుతున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో చలి తీవ్రతపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
చలి తీవ్రత ఒక్కసారిగా గోదావరి జిల్లాలో పెరిగిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పడిపోయాయి. 30 డిగ్రీలు, 25 డిగ్రీలు ఉన్నటువంటి ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా 15 డిగ్రీల కన్నా తక్కువగా నమోదవుతున్న నేపథ్యంలో అటు ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రజలంతా కూడా కొంత చలి తీవ్రతో ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. మరోవైపు అటు గ్రామాల్లో అయితే కూడా మంచు దుప్పట్లు కప్పుతున్నాయి. బయటికి రావాలంటే కూడా ఉదయాన్నే నిద్రలేసి పొలం పనులు చేసుకున్నటువంటి పల్లె ప్రజలంతా కూడా ఇప్పుడు మంచు కారణంగా కూడా ఉదయాన్నే లెగలేని పరిస్థితులు అయితే కూడా నెలకొన్నాయి. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో రహదారుల వెంబట మంచు దుప్పట్లు కప్పడంతో అటు వాహనదారులు అయితే కూడా తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. చాలా నెమ్మదిగా జాగ్రత్తగా వెళ్లాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్న రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నటువంటి పరిస్థితులు కూడా నెలకొని ఉన్నాయి. ముఖ్యంగా జాతీయ రహదారికి సంబంధించి కూడా ప్రమాదాలు చోటు చేసుకోకుండా అన్ని జాగ్రత్తలు అయితే కూడా తీసుకుంటున్నారు. పోలీసులు కూడా అటు వాహనాలపైన వెళ్తున్నటువంటి లారీ డ్రైవర్లని అలాగే బస్సు డ్రైవర్ని ఆపి వాళ్ళని నిద్రలేపి వాళ్ళకు ఫేసు వాష్ చేయించి ఆ తర్వాత కూడా వాహనాలను పంపుతున్న పరిస్థితులు అయితే కూడా. మరి కొంతమంది ఎక్కడికక్కడ రోడ్ల పక్కన వాహనాలు నిలుపుకుని మంచు తగ్గిన తర్వాత కూడా వెళ్తున్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. చలి తీవ్రత రోజు రోజుకి పెరుగుతున్న నేపథ్యంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. చలికాలంలో చాలా జాగ్రత్తలు తీసుకోకపోతే అనేక వ్యాధుల బారిన పడతారని కూడా వైద్యులు చూస్తున్న నేపథ్యం అయితే కూడా ఉంది. మొత్తానికి చిన్నపిల్లలు, ముసలివారు ఈ చలికాలంలో సరైన జాగ్రత్తలు తీసుకోవాలి. వెచ్చదనం ఉండే విధంగా కూడా వాళ్ళంతా కూడా ఉండాలని చెప్పి కూడా వైద్యులు చూస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. మొత్తానికి గోదావరి జిల్లాలో ఏజెన్సీ ప్రాంతాల్లో పోలవరం, కుక్కునూరు, వేలేరుపాడు ఈ ప్రాంతాలు, జంగారెడ్డిగూడెం, బుట్టాయిగూడెం ఈ ప్రాంతాల్లో కూడా ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గిపోయాయి. మరోవైపు నరసాపురం, ఈ పాలకొల్లు ఈ ప్రాంతాల్లో కూడా ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రజలంతా కూడా కొంత అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా వైద్యులు కూడా సూచిస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. మొత్తానికి ఒక్కసారిగా అంటే మొన్నటి వరకు కూడా వర్షాలు, తుఫాన్లు ఈ నేపథ్యం కొనసాగింది. ఇదే సందర్భంలో ఒక్కసారిగా ఉష్ణోగ్రతలు గత 2 రోజుల నుంచి కూడా తగ్గిపోవడంతో ప్రజలంతా కూడా కొంత వాతావరణ మార్పులతో జ్వరాల బారిన కూడా పడుతున్న సందర్భం అయితే కూడా ఉందని వైద్యులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. చలిగాలి అటు చెవుల్లోకి, ముక్కుల్లోకి వెళ్ళకోకుండా సరైన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా చెప్తున్నారు. మరోవైపు వెచ్చదనం ఉండే విధంగా స్వెట్టర్లు అలాగే దుప్పట్లు వాడాలని చెప్పి కూడా వైద్యులు చూస్తున్న సందర్భం అయితే కూడా మొత్తం గోదావరి జిల్లాలో కనపడుతుంది. విడుదల ప్రసాద్తో శ్రీనివాస్, 10TV, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.